కోరుకుంటున్నా. మనందరూ పాల్గొని ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా జయప్రదం చేస్తూ ఇక్కడ ఈ
ఉపాధి హామీ పథకం పేరు మార్పు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని జనగామ జిల్లా డీసీసీ ప్రెసిడెంట్ లకావత్ ధన్వంతి డిమాండ్ చేశారు. ఉపాధి హామీ పథకం పేరును జయరాంజీగా మారుస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను ఏకం చేసి భారీ నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ నిర్ణయాన్ని కూడా బేషరతుగా రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో టీపీసీసీ సభ్యులు లక్ష్మీనారాయణ నాయక్, నాయకులు బుచ్చిరెడ్డి, అభిగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
యూపీఏ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఢిల్లీలో సోనియమ్మ పర్యటనకు వచ్చినప్పుడు అనంతపూర్లో ఊర్లన్నీ కూడా ఇండ్లు మొత్తం తాళాలు వేసి ఉంటే సోనియమ్మ ఎందుకు తాళాలు ఉన్నాయి, ఊర్లో ఎవరు మనుషులు కనబడతలేరు, మరి ఏం సంగతి అని చెప్పేసి అడిగితే అందరూ కూడా వాళ్ళ ఉపాధి లేక వలసలు పోయిరు కాబట్టి ఊర్లు ఊర్లు మొత్తం కూడా తాళాలు వేసి ఉన్నాయని చెప్పేసి చెప్తే తను ఆలోచించి ఇది దేశం మొత్తం కూడా ఇదే ప్రాబ్లం ఉంది, కేవలం ఇది ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్లో మాత్రమే కాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ.